అందరికీ Sankranti పండగ శుభాకాంక్షలండి. Sankranti అంటే బాగా గుర్తుకొచ్చేది పల్లెటూర్లండి. మా చెల్లి మేము అందరం కలిసి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా పండుగ అయితే చేసుకున్నామండి. Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి Sankranti పండగ రోజుది. ఇదైతే ముందు రోజు నైటు ముగ్గులన్నీ వేసామండి. రెండు మూడు గంటలు అయితే పట్టింది. అమ్మ వాళ్ళ ఇంటి ముందు రోడ్డు చాలా బాగుండిద్ది విశాలంగా. ఎక్కువైతే ఇంటి ముందు వరకే వేస్తాము. భోగి రోజు పండగ రోజు మాత్రం ఆ రోడ్డు మొత్తం బారికి వేసేసామన్నమాట. చూడండి ఇంటి ముందు చాలా అందంగా ఉంది. అందరం మా చెల్లి, నేను, స్వీటీ, కావ్య, మా వదిన అందరూ చాలామంది ఉన్నారు కదా. ఈజీగా రెండు మూడు గంటల్లో అయితే వేసేసాము. మొత్తం రోడ్డు బార్కి మన్నయ్య మోటార్ వేసి వాటర్తో నీళ్ళు పట్టేశాడండి. చక్కగా సిమెంట్ రోడ్డు కదా, కలర్స్ కూడా మంచిగా దిద్దాము. ఒక రోజు మొత్తం రెండు రోజులు ఉంచేసినా కూడా కలర్స్ అస్సలు చెక్కు చెదరవు అనమాట. అంతకుముందు అయితే ఇంటి ముందు మట్టి రోడ్డు ఉండేది, అయినా కూడా కలర్స్ వేసేవాళ్ళం.
కొబ్బరి మిక్సీ పడతా.
స్వీటీ మా చెల్లి తిరుమల పాలు తాకులు చేస్తున్నారు. పాలు పొంగిచ్చారు. Very good Sweety. గోరింటాకు భలే పండింది స్వీటీ. పాల తాకులు భలేగా వస్తున్నాయి. మూకుడు కూడా ఉంది, మూకుడులో చేస్తే ఇరిగిపోతున్నాయి అనేసి ఇలా చేశారు. ఇప్పుడే మా వదిన పాలు పొంగిచ్చింది. ఇది పప్పు. స్వీటీ చూడండి మా అమ్మని సరిగా చేయట్లేదు అంటుంది. పాల తాకులు, సగ్గు బియ్యం, ఇంకా బెల్లం వేయాలి.
అది
పాలల్లో ఉడుకుతున్నాయి అనమాట. చూడండి తాలకులు ఎంత చక్కగా ఉన్నాయో. మూకుడు కూడా ఉంది. మూకుడు ఈ పెద్ద దాని మీద పట్టదనేసి ఇలా పెట్టారనమాట. కావ్య స్నానం చేసింది, రెడీ అయింది టెంపుల్కి వెళ్ళటానికి.
ఎవరు ఏడిచింది?
ఒకవైపు పండుగ దోశలేస్తుంది, ఇటువైపు టీ పెట్టింది. స్వీటీ పాల తాలూకు చేస్తుంది, అదిరిపోతాయి. దేవుడికేమో పాలు పొంగిచ్చాం. పాలల్లో సగ్గుబియ్యం ఉడికినాయి అనమాట ఆల్రెడీ, ఇవి వేసేస్తున్నాం. స్వీటీ చూడండి ఎంత బాగా హెల్ప్ చేసిందో.
మరి ఇప్పుడు
కావ్య మాత్రం రెడీ అయి కూర్చుంది.
పోలేరమ్మ గుడి కాడికి పోవాలా? కోడి పుంజు కావాలి.
ఇల్లంతా చూసారా ఎంత సందడి సందడిగా ఉందో. ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. నేను మాత్రం ఖాళీ అండి. స్వీటీ అందుకే అనేసిద్ది పెద్దమ్మ వస్తే ఏ పని చేయదనేసి. వెరీ గుడ్ స్వీటీ, ఎంత చక్కగా చేస్తుందో.
ఎవరమ్మా?
పాల తాలూకు చూడు ఎంత చక్కగా వచ్చినాయి, బారు బారుగా ఇరిగిపోకుండా.
బాగుంది, భలే భలే పెట్టారా.
భలేగుంది. అవును, నువ్వే స్వీటీయే చేసింది.
ఈ అమ్మాయికి పని చేతవు చేపిస్తే.
స్వీటీ నందిగం వచ్చినా కూడా కిచెన్లోకి వచ్చి బాగా హెల్ప్ చేసిద్దండి.
ఉన్నాయి ఉంటా.
అమ్మాడావిడి పాల తాకలు చిక్కగా రావడం కోసం కొంచెం బెల్లపు నీళ్ళు కలిపింది. అటువైపు మా వదిన పిల్లలందరికీ దోశలు. ఆద్య అబ్బో భలేగుందిరా డ్రెస్సు స్వెటరు. చూడు స్వీటు ఆద్య ఇటు చూడు, ఇటు ఇటు. మా మనవరాలండి, చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇప్పుడు తను కూడా టెంపుల్కి రావాలి, రెడీ అవ్వాలి. భోగి రోజు పూజ అంతా కావ్య చేసింది, విష్ణు సహస్రనామాలు పెట్టుకొని అని చెప్పా కదా. ఇంక ఈరోజు పండగ రోజు స్వీటీ వంతు. ఆల్రెడీ మా వదిన పాలు పొంగిచ్చింది. ఇంక ఈలోపు స్వీటీ కూర్చొని చక్కగా పూజ అయితే చేసిందండి. ఇక్కడ చూడండి అత్తాగోడళ్ళు బెల్లం ఎంత వేయాలి, ఇంకా ఎక్స్ట్రా పాలు ఎన్ని పోయాలని లెక్కలు చూసుకుంటున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ బెల్లం మెత్తగా నలగొట్టారు. పాల తాలూకులు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు బెల్లం అయితే వేస్తుంది మా వదిన. చూసారా, బెల్లం కొంచెం వేసి సరిపోయిద్దా ఇంకా ఏమంటావా అని మా అమ్మని అడుగుతుంటే చెప్తుందనమాట. తర్వాత చూసేసుకోవచ్చు పక్కన పెట్టని చెప్తుంటే ఇంకా కొంచెం పక్కన పెట్టింది. ఇంకా మేము ఎప్పుడు అందుకూరు వెళ్ళినా దసరాకి సంక్రాంతికి ఈ పాల తలకలు మాత్రం మా అమ్మ చేత చేపించుకుంటాము. మా అమ్మ అయితే చాలా బాగా చేసిద్ది. మాకైతే అసలు ఇవి రావన్నమాట. ఎప్పుడు పాలు పొంగించడం తప్పితే ఈ పాల తలకలు అసలు చేయము. అందుకూరు వెళ్ళామంటే ఇంకా ఇది కంపల్సరీగా చేపించుకుంటాము. మా అందరికి చాలా ఇష్టం. కొద్దిగా నెయ్యి అలాగే పప్పు వేసుకొని తినటం చాలా ఇష్టం అండి. చాలామంది పప్పు ఇష్టపడరు, మాకైతే ముద్దపప్పు ఉంటే చాలా ఇష్టంగా తింటాము. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పాల తాలూకులు పాయసం అన్నీ బాక్సుల్లో పెట్టేసుకొని గుడికైతే వెళ్ళాలి. కొంచెం రైస్ కూడా వండారండి అమ్మవారికి. పోలేరమ్మ తల్లికి సద్ది అంటే చాలా ఇష్టం. పెరిగేసి కలిపి తీసుకొని వెళ్ళాలి.
చిక్కబడింది, నీళ్ళు తక్కువ.
లాస్ట్లో ఇంకా మిగిలిన పాలు కూడా వేసేసారు. చాలా చిక్కగా చాలా బాగా వచ్చినాయండి. ఇక్కడ మా వదిన అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మా చెల్లి లోపల ఉన్న నెయ్యి తీసుకొచ్చి మళ్ళీ నెయ్యి వేసిందనమాట. పాల తలకలో ఇట్లా నెయ్యి వేసి మళ్ళీ తినేటప్పుడు కొంచెం నెయ్యి అలాగే ముద్దపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుండిద్ది. కొంచెం టైం పట్టిద్దండి. ఇంకా మూకుడుతో కూడా చేసుకోవచ్చు, మూకుడు కూడా ఉంది. ఈసారి ఇలా చేశారు. స్వీటీ అయితే చక్కగా దీపారాజన చేసింది. కొంచెం పాయసం అలాగే పాల తలకలు నైవేద్యం పెట్టి ఇంట్లో కొబ్బరికాయ కొట్టి తర్వాత అందరం కలిసి రెడీ అయ్యి అమ్మవారి గుడికైతే వెళ్ళాము. ఈలోపు రఘు, బాలు, ప్రదీప్, మా అన్నయ్య, మా నాన్న వాళ్ళందరూ రెడీ అవుతున్నారనమాట.
కావ్య కూడా రెడీ అయిపోయింది. కొంచెం హెయిర్ లాంగ్ అయిందండి. అద్దంలో చూడండి ఎలా చూసుకుంటుందో. అంతకుముందు తనకి కొంచెం యూ షేప్ చేపిచ్చి చిన్న క్రాప్ లాగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం తను కా-, హెయిర్ కావాలని అలా ఉంచేసుకుంది. జుట్టు బాగా పెరిగే కల్లా ఎంత సంతోషపడుతుందో. ప్రతిరోజుకి ఒకసారైనా చూసారా నా జుట్టు ఎంత పొడవుందో అనేసి అంటూ ఉంటుంది. అలా అనుకుంటే స్వీటీది హెయిర్ ఎంత లాంగో తను అసలు ఎప్పుడు చెప్పదు. కొంచెం హెయిర్ గ్రోత్ అయ్యాకల్లే కావ్యకి పట్టలేనంత ఆనందంగా ఉంది. స్వీటీ అక్కడ మంచం మీద తన మొబైల్ తీసుకొని ఎవరు చట్నీ అంటించారనేసి అందరినీ రఫ్ ఆడిస్తుందండి. ప్రదీప్ అనమాట. చట్నీ కింద పడేది కూడా అస్సలు చూసుకోడు. ఇంకా లేడు కాబట్టి బతికిపోయింది, లేకపోతే అందరినీ కలిపి తిట్టిద్ది. తన ఫోన్ ఎవరన్నా ముట్టుకున్నా కొంచెం చట్నీ అంటిందని ఎంత బాధపడిపోయిందో. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే ఎంత బాగా కలిసిపోతారో. ఒకళ్ళొకళ్ళు చూడండి ఎలా సహాయం చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా చెల్లి అయితే చక్కగా ఒక గిన్నెలో పసుపు కలిపింది, అందరి కాళ్ళకి పూసిందనమాట. గుడికి వెళ్తున్నాం కదా, కాళ్ళకి పసుపు కంపల్సరీగా ఉండాల్సిందే. పొద్దున గుమ్మాలకి అన్నిటికీ వేరే గిన్నెలో పసుపు అయితే కలిపి రాసింది. ఇంకా భోగి రోజు కూడా చేసిందని చెప్పా కదా, ఈ రోజు మెట్ల నిండా బయట కూడా చాలా బాగా అలంకరించింది. మా చెల్లికి అటువంటివి అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి ఆద్య తల్లి కూడా రెడీ అయిపోయింది. చక్కగా స్నానం చేసి కొత్తగా వేసుకొని వచ్చింది. కింద బండలు కదా, కొంచెం పేపర్ వేసి ఇవన్నీ పెట్టారు. పాల తలకలు బయట పొయ్యి మీద చేసాం కదా, అడుగున కొంచెం నల్లగా మసి పట్టిద్ది కదా, అందుకోసమే కొంచెం పేపర్ వేసి పెట్టింది అనమాట మా వదిన. చూసారా వేడివేడిగా ఎలా ఉందో పాల తలకలు, పాయసం, అలాగే పప్పు. ఇంక ఇవన్నీ చిన్న చిన్న బాక్సుల్లో అయితే సర్దేశారు. గుడికైతే బయలుదేరుతున్నాం. ఈ లోపు సర్ది కలుపుతున్నారు. ఎవరైనా అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఇది కూడా కంపల్సరీగా తీసుకెళ్తారండి. ఇంకా మా వదిన మా చెల్లి అయితే అది ప్రిపేర్ చేస్తున్నారు. మర్చిపోయామనేసి అప్పుడే గుర్తుకొచ్చింది, వెంటనే అన్నం వండేశారనమాట. ఇంక మా వదిన అయితే ఎంతమంది మేము పిల్లలు మేమందరం వచ్చినా కూడా పని మాత్రం చకచకా చేసిద్ది. మేము కూడా హెల్ప్ చేస్తాము, కానీ తనే ఎక్కువ పని చేసిద్ది పాపం. మేము ఊరికి వచ్చినా లేకపోయినా కూడా కావ్య, ప్రదీప్, స్వీటీ వీళ్ళు ఎవరు వెళ్ళినా కూడా చక్కగా చూసుకునిద్దండి. ఇంకా మేము ఉంటే కొంచెం హెల్ప్ చేస్తాము. ఇంకా అన్ని బాక్సుల్లో పెట్టేసి అలాగే పూలదండలు ఒక కవర్లో అయితే కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అక్కడ కావాల్సినవి మొత్తం సర్దేశాము. ఎవరి కవర్ వాళ్ళు పట్టుకొని బయలుదేరామన్నమాట. ఇంక ఇట్లా రోడ్డు మీదకి వచ్చా వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటి ముందుకి. ప్రదీప్ అయితే బండి తీస్తున్నాడు. ఇంకా కావ్య, స్వీటీ వీళ్ళంతా మేము ఎక్కాలి మేము ఎక్కాలి అనేసి ఎక్కారు. మేమైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా కోడలను ఆద్యానైతే వెంకటేష్ డ్రాప్ చేసి వచ్చాడనమాట. ఆద్య చూడండి ఎంత చక్కగా చూస్తుందో, భలే క్యూట్గా ఉంది. ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే ఊరు చివరన ఉండిద్ది. ఈ చింత చెట్టు చూడండి ఎన్ని చింతకాయలు ఉన్నాయో.
ఒకసారి స్వీటీని డ్రాప్ చేశాడు, ఒకసారి కావ్య, తర్వాత మా అమ్మ, అట్లా అందరూ బైక్ మీద వెళ్ళాము. నేను, మా చెల్లి, మా వదినే మిగిలాము. చిన్నగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. దగ్గరేనండి, ఊరు లాస్ట్లో ఉండిద్ది. ఏ పండగ వచ్చినా ముందు ఊళ్ళో జనం అంతా భోగి రోజు కానీ, పండగ రోజు, కనుమ రోజు ఏదో ఒక రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టొస్తారు.
కావ్య దా కడ్డీలు ముట్టించు పెట్టు.
వెళ్ళు.
ఇదిగరా స్వీట్. కుడివైపు.
అన్నట్టు చెప్పటం మర్చిపోయాను, మా కోళ్ళ పేరు కూడా కావ్య. కావ్యరా కొబ్బరికాయ కొడదు అని పిలుస్తున్నాం అనమాట. ఆద్య అయితే ఏడిపిస్తుంది, కొత్త ప్లేస్కి వచ్చాం కదా అందరినీ చూసి ఏడుస్తుంది. ఇంకా బయటకు తీసుకొచ్చాం కదా, తనకి అలవాటు లేదు. వీళ్ళందరినీ చూసేసి ఇంకా చాలామంది పక్కన కూర్చొని ఉన్నారు. ఒకళ్ళ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరే ఒకళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. ఇంకా మేమందరం తీసుకొచ్చిన ప్రసాదం పెట్టి కొబ్బరికాయలు కొట్టిన దాకా వాళ్ళు పక్కన కూర్చుంటారు. వాళ్ళది అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళది అట్లా వస్తారు.
నాకంటే
అమ్మవారి గుడి దగ్గర మూకుళ్ళు ఉంటాయండి. మనం తీసుకెళ్ళిన పసుపు ఒక దాంట్లో, అలాగే కుంకుమ, గంధం విడివిడిగా వేసుకొని అక్కడ పంపు కూడా ఉండిద్ది. వాటర్ తీసుకొని మంచిగా కలిపి ఫస్ట్ అమ్మవారికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అక్కడ వేప చెట్టు, రావి చెట్టు అన్నీ ఉంటాయి, అన్నిటికి పెట్టాము. తర్వాత మా చెల్లి, మా వదిన ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా పూలదండలు, అవైతే అమ్మవారికి మంచిగా అలంకరించారు. ఇంకా ఆద్య అయితే ఏడుస్తూనే ఉంది. మా అన్నయ్య, మా అమ్మ ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నారండి. అందుకనే ఫస్ట్ ఇంకా కావ్య వచ్చి కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకొని ఆద్యని ఎత్తుకోవచ్చు అనేసి ముందైతే తను పూజ చేసిందనమాట. ఇంక ఇక్కడ పూలదండ పూలదండకి వెనక వైపు ఎగస్ట్రా ఉంచుతాం అనమాట. వెనక వైపు అలా కట్టొచ్చు.
మా ఆయన కాడ ఆ రకంగానే ఉంది. పువ్వు వచ్చింది.
అబ్బో పువ్వు వచ్చింది.
నీకు కాదు, అత్తకి.
చెప్పాడంట. అవతల ఇది డస్ట్బిన్ లే పీచు.
బొడ్డు పీసు బొడ్డుదా?
దండం పెట్టుకో.
ఇంక దండం పెట్టుకో, అమ్మాయిని తీసుకో హ్యాపీగా.
అటు తిప్పు.
తర్వాత మా అమ్మ, మా నాన్న కొబ్బరికాయ కొట్టి అక్కడ పక్కన కూర్చున్నారు. ఇంక ఇప్పుడు మా వదిన, మా అన్నయ్య కొబ్బరికాయ అయితే కొట్టారు. పిల్లలు కూడా నేను కూడా కొట్టాలనేసి అల్లరి చేశారు.
భలే కొట్టిండే మంచిగా. అక్కడే.
ఇంకా ఒక్కొక్కరు అందరూ కలిసి దీపారాజన చేసి కడ్డీలు వెలిగించి కొబ్బరికాయలు అయితే కొట్టారండి. ఇంకా లాస్ట్లో అయితే హారతి అయితే ఇవ్వాలి. మేము అందరం అలా ఒత్తులన్నీ వెలిగించి బయట నిలబడ్డాము. మా చెల్లి, మా వదిన అయితే ప్రసాదాలన్నీ పెట్టారు కదా, ఇంకా కర్పూరం పెట్టి హారతి అయితే ఇచ్చారు అమ్మవారికి. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారండి, కలకలలాడుతా మంచిగా. మేము అందుకూరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ టెంపుల్కి మాత్రం వెళ్ళాల్సిందే.
పెట్టు.
దేవుడి దగ్గర.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత అక్కడే ఒక పావు గంట కూర్చున్నామండి. చల్లగా చాలా బాగుండిద్ది, పొలాల్లో ఉండిద్ది అని చెప్పా కదా, వాతావరణం అయితే చాలా బాగుండిద్ది. శ్రావణ మాసంలో అయితే ఇంకా బాగా చేస్తారు. ఊళ్ళో వాళ్ళు మొత్తం ప్రభలు కట్టుకొని వచ్చి మంచిగా అక్కడే పాలు పొంగించుకొని చాలాసేపు ఉండొస్తారనమాట. మేము అందుకూరు ఎప్పుడు వెళ్ళినా కూడా అమ్మవారి గుడికి అయితే వెళ్ళొస్తాము. ఇంకా పది నిమిషాలు అక్కడ కూర్చొని ప్రసాదం తినేసి ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ఆద్య అయితే చక్కగా ఆడుకుంటుంది. రఘు, బాలు, మా చెల్లి అందరూ ఉన్నారు కదా, బాగా ఆడిస్తున్నారు. ఇంకా టీవీలో అయితే సాంగ్స్ పెడితే తను డ్యాన్స్ చేస్తుంది, చూసారా? చాలా బాగా ఆడుకుంది. పిల్లలందరూ ఉన్నారు కదా. గుడికి వెళ్ళినప్పుడు మాత్రం వాతావరణం కొంచెం వేరేగా ఉందని ఏడిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుంది. అక్కడికైతే గౌన్ వేసుకొని వచ్చింది కదా, గుచ్చుకున్నట్టుంది పాపం. ఇంకా లంగా జాకెట్ చూసారా ఎంత క్యూట్గా ఉందో. మా Sankranti పండగ అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కూడా వేరే ముగ్గులు అయితే వేయాలి. కనుమ రోజు వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.